హాయ్ అండి, ఎలా ఉన్నారా? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు నేను మజ్జిగ పులుసు చేస్తున్నానండి. దానికోసం 4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, అలాగే గిన్నె తీసుకుని కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకుందామండి. ఇది పొడుగ్గా కట్ చేసుకోవాలి మజ్జిగ పులుసుకైనా మజ్జిగ చారుకైనా. మన ముందు వీడియోలో మజ్జిగ చారు ఉందండి, ఎలా ఉంది, ఏ విధంగా చేశాననేది చూడండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకుందామండి. ఇలా తొక్కలు తీసేసిన తర్వాత ఉల్లిపాయ నీట్గా కడగాలి. అబ్బా ఇవన్నీ ఎందుకు చెప్తారబ్బా, మాకు తెలుసులే అంటారేమో అని కొంచెం చెప్పాలి కదండి. మరీ సైలెంట్గా ఉంటే వీడియో బాగోదు కదా, అందుకోసమని మాట్లాడుతున్నాను అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ కడిగేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది ఉల్లిపాయ ముక్కలు. ఇందులో మనము పచ్చి కారమే వాడతాము, కారం పొడి అయితే ఏమేయమండి. పచ్చి కారం అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఒక వెరైటీ అండి మజ్జిగ చారులో, మజ్జిగ పులుసులో. ఇది మజ్జిగ పులుసు అంటాం మేము, మీరేమంటారో చెప్పండి. మజ్జిగ చారు అంటే వెండి కారం వేసుకొని ఖాళీ సింపుల్గా చేసుకుంటాం అనమాట. అది కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ మేము మజ్జిగ చారే తింటాము. ఇది కూడా బాగుంటుంది. ఇది దీంతో కాంబినేషన్ ముద్దపప్పుకైతే ఇంకా బాగుంటుందండి. పచ్చికారం వేస్తాం కాబట్టి టేస్ట్ ఇంకా మస్తు ఉంటుందన్నమాట. అలాగే ఇష్టమైతే అలా చేసుకోవచ్చు, ఇలాగ ఇష్టమైతే ఇలా చేసుకోవచ్చు అండి. కానీ రెండు ప్రయత్నించండి, ఏ విధంగా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే మన పచ్చిమిర్చి ముక్కలుగా తుంపేసుకున్నామండి. మనం ఇవేవి ఇలాగ వేయమన్నమాట, మిక్సీ పట్టేస్తాం కాబట్టి ఇంకా పచ్చిమిర్చి ఏమి విడిగా వాడము, తాలింపులో కూడా ఏమి వేయమన్నమాట. మరి ముందు చేసిన మజ్జిగ చారులో అయితే పచ్చిమిర్చి మనం పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటాము. అదేంటంటే మనము మజ్జిగ చారు కలుపుకొని తినేటప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు, ఆ పచ్చిమిర్చి చాలా టేస్ట్ వస్తుందండి తినేటప్పుడు. ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇదంతా మిక్సీ పట్టేసుకుందాము. దీంతోపాటు నేను రాళ్ళు ఉప్పు అయితే తీసుకుంటున్నానండి, సాల్ట్ వేయను. రాళ్ళు ఉప్పు అయితే ఇది మెత్తగా అయిపోతుంది. అలాగే కొంచెం అంత జీలకర్ర, ఈ రాళ్ళు ఉప్పుకి ఈ పచ్చిమిర్చి అల్లము అనేది కొంచెం కచ్చాపచ్చగా దంచుకోవాలి, అంటే మిక్సీ పట్టేసుకోవాలి. మరి పేస్ట్ లాగా మెత్తగా పట్టకండి, అలా పట్టామంటే మొత్తం పెరుగులో కలిసిపోయి ఎక్కువ కారం అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా కచ్చా పచ్చాగా పడితే అవి మన పంట కింద పడ్డప్పుడు మస్తు టేస్ట్ అనిపిస్తుంది. పచ్చిమిర్చి అల్లం ముక్కలు కొంతమంది ఇష్టపడరు కదండి, వాళ్ళకి నచ్చదనమాట. ఇలా పేస్ట్ లాగా అయితే మజ్జిగలో కలిసిపోతుంది. పెరుగు కట్ చేసుకుని ఇందులో నేను అయితే హాఫ్ లీటర్ పెరుగు అయితే తీసుకుంటున్నానండి. చూడండి, పెరుగు ఈ విధంగా తీసుకున్నాము, హాఫ్ లీటర్ సరిపోతుంది.
ఇది కొంచెం గడ్డలు లేకుండా మెత్తగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా గడ్డలు పెరుగు గడ్డగడ్డగా లేకుండా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కచ్చాపచ్చాగా దంచిపెట్టిన పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇదంతా కలిసే వరకు కలబెట్టేసేయాలండి. ఇట్లా కలుపుకోవాలి. చూడండి, బాగా మిక్స్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనకి ఏవి అంటే పలుసగా కావాలి లేదా గట్టిగా కావాలి అనేది దీంట్లోనే పసుపు వేసేస్తున్నాం. మనం ఎప్పుడు తాలింపులో వేస్తాము మజ్జిగ చారులో, ఈ మజ్జిగ పులుసులో దీంట్లోనే వేసేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో మనం ఉప్పు వేయలేదు చూసారా, ఎందుకంటే పచ్చిమిర్చిలో ఉప్పు వేసాము, అదే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మరి పల్సగా చేసుకోకూడదు, కొంచెం చిక్కగానే ఉంటేనే బాగుంటుందండి. దీంతో కాంబినేషన్ ముద్దపప్పు కూడా బాగుంటుంది. చూడండి, ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. చూడండి, ఒక గిన్నె పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, చూడండి ఏ విధంగా రెడీ అయిందో.